శ్రీ వశిష్ఠుని చొరవతో శ్రీరాముణ్ణి విశ్వామిత్రునితో పంపటానికి అంగీకరించిన దశరథుడు రామలక్ష్మణులను పిలిచి ఆశీర్వదించి ఆ మహర్షితో పంపారు. విశ్వామిత్ర మహర్షితో ఉన్న రాముణ్ణి చూసి వాయువు వారికి సుఖస్పర్శ కలిగిస్తూ దుమ్ము లేకుండా వీయటం, పూలవాన కురవటం, మధురమైన శంఖారవం ధ్వనించటం జరిగాయి. విశ్వామిత్రుడు ముందు నడవగా జులపాల జుట్టుగల శ్రీరాముడు ధనుర్బాణాలతో అనుసరించారు. ఆయన వెనక లక్ష్మణస్వామి నడిచారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో సరయూ నది దక్షిణ తీరంలో ఒక యోజనం దూరం ప్రయాణించాక రాముణ్ణి పిలిచి, రామ, నీటిని స్వీకరించి ఆచమనం చేయి. బల అతిబల మంత్రాలను ఉపదేశిస్తాను, స్వీకరించు. ఈ మంత్రాల శక్తితో నీకు అలసట, ఆకలిదప్పుల బాధ ఉండవు. నీ రూపకాంతి తగ్గదు. నువ్వు నిద్రపోయినా పొరపాటున ఉన్నా రాక్షసులు నిన్ను ఏమీ చేయలేరు. నీ బాహుబలాన్ని, ఈ మంత్రాల శక్తిని ఎదిరించేవారు ఈ భూమండలంలోనే కాదు, ముల్లోకాలలోనూ సాటిరారు. ఈ మంత్రాలు బ్రహ్మదేవుని నుండి పుట్టాయి. వీటిని స్వీకరించటానికి నీవు అర్హునివి అని అన్నారు. శ్రీరాముడు బల అతిబల విద్యలు పొంది సూర్యుడిలా ప్రకాశించారు. తరువాత శ్రీరాముడు గురువుగారైన విశ్వామిత్రుడికి సేవలు చేశారు. ఆ రాత్రి రామలక్ష్మణులు సరయూ నది తీరంలోనే అలవాటులేని గడ్డిపరుపుపైన పడుకున్నారు. విశ్వామిత్రుడి మధురమైన లాలింపు మాటలతో వారికి ఆ రాత్రి హాయిగా గడిచింది. రాత్రి గడవగానే బ్రహ్మజ్ఞాని విశ్వామిత్రుడు మేల్కొని పడుకున్న రామలక్ష్మణులను ప్రేమగా లేపారు. రామ, తూర్పున ఉషక్కాంతులు వెలిగాయి. పురుషోత్తమా, నీ స్నానసంధ్యా వందనాది నిత్యకర్మలను పూర్తిచేయుము అని అన్నారు. విశ్వామిత్రుడి మాట విని రాజకుమారులు లేచి స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యప్రదానమిచ్చి దేవతలు ఋషులకు తర్పణాలు వదిలి గాయత్రిని జపించి విశ్వామిత్రుడికి నమస్కరించి సంతోషంగా ప్రయాణానికి సిద్ధమై నిలబడ్డారు. గురువుతో ప్రయాణిస్తున్న రామలక్ష్మణులు అక్కడ వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్న దివ్య తేజస్సుగల ఋషుల ఆశ్రమాన్ని చూశారు. సంతోషించిన రాముడు, మహాత్మా, ఈ ఆశ్రమం ఎవరిది? ఇక్కడెవరు నివసిస్తున్నారు? తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నాము అని విశ్వామిత్రుణ్ణి అడిగారు. విశ్వామిత్రుడు రాముడితో, ఇక్కడ పూర్వం పరమేశ్వరుడు సమాధిస్థుడై తపస్సు చేస్తుండగా కందర్పుడు అంటే మన్మధుడు తపస్సుకు భంగం కలిగించాడు. కోపగించిన శివుడు హూంకారం చేయగా ఆ మన్మధుడి శరీర అవయవాలు పూర్తిగా కాలిపోయి బూడిదగా మారాయి. దాంతో కాముడు అనంగుడయ్యాడు. అలా ఈ దేశం అంగదేశముగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశంలో శివుడు తపస్సు చేశాడు కాబట్టి ఇది పవిత్రమైంది. ఇక్కడి మునులు శివభక్తులు, ధర్మపరులు, వారికి పాపాలు అంటవు. వారు మాట్లాడుతుండగా తపస్సు శక్తితో వారి రాకను గ్రహించిన ఆశ్రమ మునులు సంతోషంతో వచ్చి విశ్వామిత్రుడికి రామలక్ష్మణులకు అతిథి మర్యాదలు చేశారు.
ఆ మునులతో కలిసి విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు కామాశ్రమంలో ఆ రాత్రి సుఖంగా గడిపారు. విశ్వామిత్రుడు ఆ రాజకుమారులను మనోహరమైన కథలతో సంతోషపరిచారు. మరుసటి రోజు ఉదయం రామలక్ష్మణులు ప్రాతఃకాల సంధ్యావందనం పూర్తిచేసి విశ్వామిత్రుణ్ణి అనుసరించి గంగా తీరాన్ని చేరుకున్నారు. మునులు వారికి సుఖంగా ప్రయాణం చేయడానికి అనువుగా ఉండే పడవను ఇచ్చారు. పడవ నది మధ్య భాగంలోకి చేరిన వెంటనే ఒక పెద్ద శబ్దం వినిపించింది. అప్పుడు శ్రీరాముడు, గంగా సరయూ జలతరంగాల ఘర్షణ వల్ల వస్తున్నట్లున్న ఈ పెద్ద శబ్దానికి కారణమేమిటి అని అడిగాడు. బ్రహ్మదేవుడు కైలాసపర్వతంపైన తన మనస్సు సంకల్పంతో సృష్టించిన సరస్సు కారణంగా దీనికి మానస సరస్సు, బ్రహ్మ సరస్సు అని పేర్లు వచ్చాయి. ఈ మానస సరస్సు నుండే సరయూనది బయలుదేరి అయోధ్యకు ప్రవహిస్తోంది. గంగానదిలో కలిసే సరయూనది నీటి తరంగాల ఘర్షణ వల్లనే ఆ పెద్ద శబ్దం వచ్చింది అని విశ్వామిత్రుడు చెప్పారు. రాముణ్ణి శ్రద్ధాభక్తులతో సంగమస్థానానికి నమస్కరించమని కోరారు. రామలక్ష్మణులు ఆ సంగమస్థానానికి నమస్కరించి గంగానది దక్షిణ తీరానికి చేరి వేగంగా ముందుకు నడిచారు. కొంత దూరం నడిచాక శ్రీరాముడు జనం సంచారం లేని దట్టమైన భయంకరమైన అడవిని చూసి, ఈ అడవి చూడడానికి కఠినంగా భయంకరమైన క్రూరమృగాలు, దారుణమైన పక్షుల అరుపులతో నిండి ఉంది. కుందేళ్లు, సింహాలు, పులులు, ఏనుగులు వంటి జంతువులు, చందనం, మద్ది, నేమా వంటి అనేక చెట్లతో దట్టంగా ఉన్న ఈ అడవి ఇంత భయంకరంగా ఉండటానికి కారణమేమిటి అని అడిగాడు. నాయన, ఇక్కడ పూర్వం మలధము, కరూషము అనే ధనధాన్య సంపదలు గల దేశాలు ఉండేవి. ఇంద్రుడు వృత్రాసురుణ్ణి చంపడం వల్ల బ్రహ్మహత్యాపాతకం చుట్టుకొని అవమానితుడై దైవత్వం కోల్పోయి ఆకలిదప్పుల బాధలు అనుభవిస్తూ ఇక్కడే నివసించాడు. దేవతలు ఋషులు మంత్రజలాలతో స్నానం చేయించి ఆ బాధలను పోగొట్టి ఇంద్రుణ్ణి సంతోషపరిచారు. ఇంద్రుడు సంతోషించి తన శరీర మలినాలను స్వీకరించిన ఆ రెండు ప్రదేశాలకు ధనధాన్య సంపదలతో విరాజిల్లమని వారమిచ్చాడు. కొంతకాలం తర్వాత వెయ్యి ఏనుగుల బలంగల కామరూపిణి అయిన తాటక ఇక్కడ నివసించినది. ఆమె సుందుదౌ అనే వాని భార్య. ఆ తాటకకు ఇంద్రుడంతటి పరాక్రమశాలి అయిన మారీచుడు పుత్రుడుగా కలిగెను. ఆ మారీచుడు మహాక్రూరుడు, నిరంతరము ప్రజలను బాధించసాగాడు. తాటక ఈ రెండు దేశాలను నిత్యం ధ్వంసం చేస్తూ ఈ ప్రాంతానికి ఒక ఆమడ దూరంలో దారికడ్డంగా నివసిస్తోంది. నీ బలంతో ఆ దుర్మార్గుడాలైన తాటకను వధించి ఈ దేశాన్ని మునులందరికీ ఉపద్రవం లేకుండా చేయుము. తాటక ధ్వంసం చేయటం వల్లే ఈ పుణ్యప్రదేశం నిర్జనం, భయంకరంగా మారింది. విశ్వామిత్రుడి మాటలు విని శ్రీరాముడు, మునిశ్రేష్ఠ, యక్షులంతా బలహీనులు కదా, మరి ఈమెకు వెయ్యి ఏనుగుల బలం ఎలా వచ్చింది అని ప్రశ్నించాడు. రామ, ఆ తాటక అనే స్త్రీవరాల ప్రభావం వల్ల ఈ బలాన్ని పొందింది. పూర్వం సుకేతుడు అని ఒక గొప్ప యక్షులు ఉండేవాడు. సంతానం లేని అతను తీవ్రమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు సంతోషించిన బ్రహ్మదేవుడు ఒక కూతురుని అనుగ్రహించాడు. ఆమె పేరే తాటక. కాని ఆ యక్షుడికి పుత్రుని ఇవ్వలేదు. అయితే ఆమెకు వెయ్యి ఏనుగుల బలం ఉండేలాగా వరమిచ్చాడు.
తాటక క్రమంగా పెరిగి యవ్వన వయసులోకి వచ్చి చక్కని రూపంతో విలసించింది. సుకేతుడు ఆమెను జంభాసురుని కుమారుడైన సుందుడికి ఇచ్చి వివాహం చేశాడు. కొంతకాలానికి ఆమెకు మారీచుడు అనే కుమారుడు పుట్టాడు. అతను చాలా పరాక్రమవంతుడు. ఓ రామ, సుందుడు అగస్త్యుడి వలన మృత్యెత్తాడు. అప్పుడు తాటక మారీచుడు కోపంతో అగస్త్యుణ్ణి చంపడానికి వచ్చారు. అప్పుడు కోపగించిన అగస్త్యుడు ముందుగా మారీచుణ్ణి రాక్షసత్వం పొందుమని, తాటకను వికారమైన భయంకరమైన రూపం పొంది నరమాంసభక్షికురాలిగా ఉండమని శపించాడు. ఈ శాపంతో క్రోధించిన తాటక అగస్త్యుడు సంచరించిన ఆ ప్రదేశం మొత్తాన్ని ధ్వంసం చేసింది. అందువల్ల దుర్మార్గుడాలైన తాటకను వధించుమని విశ్వామిత్రుడు రామునికి ఆజ్ఞాపించాడు. స్త్రీవధ దోషం అని సందేహించకు రామా అని చెప్పాడు. ప్రజల హితం కోసం, ధర్మ పరిరక్షణ కోసం అధర్మానికి పాల్పడిన స్త్రీని చంపడం దోషం కాదు అని మంథర అనే ఆమె భూమిని చంపాలని చూసినప్పుడు ఇంద్రుడు ఆమెను చంపాడు. అంతేకాక శుక్రాచార్యుని తల్లి అయిన ఊషణ అనే ఆమె ఇంద్రాది దేవతలను చంపాలని వ్రతం చేపట్టగా విష్ణువు ఆమెను చంపారు అని ఉదాహరణలను వివరించాడు. కనుక కనికరం చూపకుండా తాటకను వధించు అని విశ్వామిత్రుడు రామునికి తుది ఆజ్ఞనిచ్చాడు. అప్పుడు శ్రీరాముడు తండ్రి ఆదేశం ప్రకారం బ్రహ్మజ్ఞానులైన మీ ఆజ్ఞను శిరసావహించి గోవులు రక్షణ, బ్రాహ్మణుల హితం, దేశ సౌఖ్యం కోసం తాటకను వధించడానికి పూనుకుంటున్నాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ తరువాత శ్రీరాముడు చేసిన భయంకరమైన ధనుష్టంకార శబ్దం విని తాటక చుట్టూ ఉన్న దిక్కులను పరికరించి చూసింది. ఆ శబ్దం వచ్చిన దిశగా వేగంగా పరిగెత్తింది. వికారమైన రూపం, వికృతమైన ముఖం, పొడవైన శరీరం, కోపంతో వస్తున్న ఆ తాటకను చూసి శ్రీరాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. ఓ లక్ష్మణ, ఈ యక్షిని యొక్క భయంకరమైన రూపాన్ని చూడు. మాయలు చేసే ఈ తాటకకు ముక్కు చెవులు ఖండించి భయపడి పారిపోయేలాగా చెయ్యాలి అనుకుంటున్నాను. ఈమెను చంపటానికి నేను ఇష్టపడటం లేదు. అందుకని ఈమె కాలు చేతులను నరికివేయటం, ఈమె సామర్థ్యాన్ని, గమనశక్తిని నశింపజేయటం నాకు మంచిది అని అనిపిస్తోంది. శ్రీరాముడు అలా మాట్లాడుతుండగానే కోపంతో తాటక భుజాలు పైకెత్తి గర్జించి శ్రీరాముని మీదికి విజృంభించింది. విశ్వామిత్రుడు ఒక్క హూంకారం చేసి తాటకను భయపెట్టి రామలక్ష్మణులకు శుభము కలుగుగాక, జయము కలుగుగాక అని ఆశీర్వదించాడు. అంతలో తాటక శ్రీరామలక్ష్మణులపై భయంకరంగా దూకి తీవ్రమైన ధూళిని ఎగరవేసగా క్షణకాలం వారికి ఏమీ తోచడి పరిస్థితి ఏర్పడింది. ఆ తరువాత తాటక మాయాశక్తితో వారికి కనబడకుండా ఉంటూనే రామలక్ష్మణులపై తీవ్రంగా రాళ్లవర్షం కురిపిస్తూ తిరగసాగింది. రామలక్ష్మణులు మాయరాళ్లవర్షంలో చిక్కుపడటం చూసి విశ్వామిత్రుడు ఇలా పలికాడు. ఓ రామా, ఇంతవరకు ఈమెపై చూపిన జాలి చాలు, ఇక దయచూపవద్దు. ఈమె నీచమైన దుర్మార్గురాలు. ఇప్పుడు సంధ్యాకాలం సమీపిస్తోంది. ఈలోపే ఈమెను వధించుము. లేదంటే రాక్షసులు సంధ్యాకాలంలో మరింత బలవంతులవుతారు. అప్పుడు వారిని ఎదుర్కోవటం కష్టం. విశ్వామిత్రుని ఆదేశప్రకారం శ్రీరాముడు తన శబ్దవేదీ విద్యను ప్రదర్శిస్తూ బాణాలను ప్రయోగించాడు.
ఎడతెగని రాళ్లవర్షాన్ని కురిపిస్తున్న ఆ తాటకను అడ్డుకున్నాడు.
ఈ విధంగా రాముని బాణాలతో అడ్డగించబడిన తాటక కోపంగా గర్జించి తన మాయాబలంతో రామలక్ష్మణులపై దాడి చేయడానికి పరుగులు తీసింది. అలా దూసుకొని వస్తున్న తాటక వక్షస్థలంపై రాముడు ఒక బాణంతో కొట్టాడు. వెంటనే ఆ యక్షిణి నేలకూలి ప్రాణాలను కోల్పోయింది. ఈ విధంగా రాముడు ఆమెకు ముక్తిని ప్రసాదించాడు. భయంకరమైన తాటక మరణించటం చూసి ఇంద్రాది దేవతలు శ్రీరాముణ్ణి ఎంతగానో కొనియాడారు. సంతోషించిన దేవతలందరూ విశ్వామిత్రునితో, ఓ ముని, నీకు శుభం కలుగుగాక. ఈ తాటక వధవలన ఇంద్రునితో సహా దేవతలందరూ సంతోషించారు. శ్రీరామునికి మీ వద్ద ఉన్న అస్త్రాలను ప్రసాదించండి. ఇతడు దేవతల లోకానికి మేలు చేసే ఒక గొప్ప కార్యాన్ని నిర్వహించవలసి ఉంది అని కోరారు. తాటకవధకు సంతోషించిన ఆ మహర్షి రాముణ్ణి చేరదీసి ప్రేమతో, ఓ రామా, ఈ రాత్రి ఇక్కడే ఉండి విశ్రమిద్దాం. రేపు ఉదయమే మన ఆశ్రమానికి వెళదాం అని అన్నాడు. శ్రీరాముడు ఆ మాటలకు సంతోషించి ఆ రాత్రి తాటకావనంలో గడిపారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో రేపు కలుస్తాను. అంతవరకు సెలవు.